మీన రెంటచింతల గారు రచించిన దొరసాని పార్ట్ 3. విహారీ ఇంటికొచ్చేసరికి ఇల్లు నిశ్శబ్దంగా ఉంది. హాలు, కిచెను, టీవీ రూంలోకి తొంగి చూశాడు. ఎవరూ కనిపించలేదు. అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి. పల్చటి కోపం అతని మొహంలో తరట్లాడింది. ఇంటికొచ్చేసరికి ఎవరో ఒకరు ఎదురొచ్చి స్వాగతం చెప్పాలని కాదు కానీ. జానకీ! అతను పిలిచేలోపే చేతిలో బట్టల్తో ఆమె పై అంతస్తు నుండి హాల్లోకి ఒకవైపున ఉన్న మెట్లు దిగి వస్తూ కనిపించింది. అతన్ని చూడగానే చివరి రెండు మెట్లు గబగబా దిగి వచ్చేశారా? అంటూ చేతిలోని బెడ్ షీట్లు, పిల్లో కవర్లు పక్కనే ఉన్న సోఫాలో పడేసి హడావిడిగా ఎదురు వచ్చింది. విహారీ మొహం వికసించింది. పిల్లలేరీ? అడిగాడు సోఫాలో కూలబడి. జానకి ఫ్రిజ్ లో నీళ్ళ బాటిల్ తీసుకుని వచ్చింది. ఆ సీసా, గ్లాస్ అతనికి అందించి వంటగది వైపు నడిచింది. స్కూల్లో ఏదో ఫంక్షన్ రిహార్సల్స్ ఉన్నాయి. రాజా లేటుగా వస్తాడని వాళ్ళ టీచర్ ఫోన్ చేసింది. చంటి? విహారీ ఆమె వెనకాలే వంటగదిలోకి నడుస్తూ అడిగాడు. ఇంకేం పనుంది? ఇల్లు పట్టేనా? వాకిలా? పొద్దున లేస్తే పక్కిల్లేగా! అక్కడే ఉంటాడు. నేనంటే వాడికంత శత్రుత్వం ఎందుకో అంది. విహారీ నవ్వాడు. వాణ్ణి తీసుకొస్తాను. ఇందాక కళ్యాణి వచ్చింది జానకి చెప్పింది. ఆహా! తనెప్పుడొచ్చినా మీరుండట్లేదని కోప్పడింది. నేనింట్లో లేని టైం చూసుకుని వస్తే నేనేం చేయను? విహారీ అన్నాడు. మీరు కావాలనే ఆమెను తప్పించుకుని తిరుగుతున్నారట అన్నది జానకి. విహారీ జానకి వెనగ్గా వచ్చి నిలబడి ఆమె నడుం చుట్టూ చేతులు వేశాడు. నిజమేనేమో! అలాగే చేస్తున్నానేమో! జానకి నవ్వింది. విహారీ చేతులు తీసేస్తూ అడిగింది. ఇవాళ మీకు కాఫీ తాగాలని ఉందా లేదా? లేదు. విహారీ ఆమెను ఇంకా గట్టిగా హత్తుకుంటూ చెప్పాడు. ఇవాళ భోజనాలు చేశాక వాళ్ళింటికి వెళ్దామా? వచ్చే సోమవారం చంటిగాడి పుట్టినరోజుకు కళ్యాణిని, ఆమె హస్బెండ్ ను డిన్నర్కి పిలిచి వద్దాం. ఇదండి పార్ట్ 3. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.